ఈ వీడియో వచ్చేసరికి భోగి ముందు రోజు నేను సాటర్డేనే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. వచ్చిన తర్వాత చెక్కలు చక్రాలు చేసుకున్నాము. నైట్ అయ్యేసరికి నేనే ఇంటి ముందు ముగ్గేసాను ఆ రోజు. నెక్స్ట్ డే మార్నింగ్ షాప్లో పని అయిపోయిన దగ్గర నుంచి మళ్ళీ అరిసెలు చేయడం స్టార్ట్ చేసాము. అక్క నిన్న ఈవినింగ్ చెక్కలు చక్రాలు చేశాక ఇంటికి వెళ్ళింది. అండ్ మళ్ళీ ఈ రోజు ఆఫ్టర్నూన్కి వచ్చేసింది. ఊరికి కెమెరా ముందు షో చేస్తూ కూర్చోవడమే కానీ మనకేం పెద్ద పిండి వంటలు రావు. మా చిన్నప్పుడు సంక్రాంతి టైంలో పేపర్లో ఇలా జంట చిలుకల ముగ్గు వస్తే దాన్ని కట్ చేసుకొని ట్రై చేసేవాళ్ళం, అస్సలు కుదిరేది కాదు.
మా అమ్మ.
ఒక పక్కన చెప్తుంది కొంచెం పెండి తీసుకొని దిష్టి తీసి స్టవ్ పక్కన పెట్టమని. నేనేమో దిష్టి బొమ్మ చేసి దాంతో దిష్టి తీస్తున్నాను. చూస్తుంటే దానికి కూడా దిష్టి తగిలేలాగుంది. మేము ప్రతిసారి అరిసెలు స్టార్ట్ చేస్తే 1 or 2 hours లోనే అయిపోతాయి. బట్ ఎందుకో ఈసారి అరిసెలు చేసి చేసి చేస్తూనే ఉన్నాము ఈవినింగ్ అయ్యే వరకు. అయిపోయిన వెంటనే అక్క పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్ళింది. నెక్స్ట్ డే మార్నింగ్ భోగి మంటలు ఉన్నాయని చెప్పి. అండ్ నేనైతే ఊడ్చి ముగ్గు వేశాను బయట. భోగి కదా, భోగి కుండ మస్ట్ కదా. నా ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత బజార్లో ఒకసారి అలా రౌండ్ వేసి వచ్చాను. ఈ వీడియోకి ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.